Hi friends, welcome to Delta News. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లలో భాగంగా మొదటి గ్యాస్ సిలిండర్ నవంబర్ 1న ప్రారంభించారు. దీని గడువు మార్చి నెలాఖరుతో ముగుస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా ఈ గ్యాస్ సిలిండర్ లబ్ధిని పొందకపోతే వెంటనే మీరు బుక్ చేసుకోండి. అయితే ప్రభుత్వం అందజేసే సబ్సిడీ మన అకౌంట్లో పడాలంటే గ్యాస్ ఏజెన్సీల వద్దకెళ్ళి తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. ఇవి ఉన్నవారికి మాత్రమే వెంటనే డబ్బులు వారి ఖాతాలో పడతాయి. అంటే 875 రూపాయలు మనం సిలిండర్కి చెల్లించగా 851 రూపాయి మన అకౌంట్లో పడుతుంది. 25 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ మినహాయించి. చాలామంది తమ బ్యాంకు ఖాతాల్లో సబ్సిడీ పడలేదని భావించి తమకు సబ్సిడీ రాలేదని అనుకుంటున్నారు. అయితే ఈ సబ్సిడీకి సంబంధించిన వివరాలు మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి తెలుసుకుంటే ఏ ఖాతాలో ఈ సబ్సిడీ అమౌంట్ పడిందో గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు తెలియజేస్తారు. ఇప్పటికీ మొదటి సిలిండర్ బుక్ చేసుకుని వారు ఉంటే మార్చి నెలాఖరులోగా వెంటనే బుక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్తో పాటు పోస్టల్ ఖాతాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ పోస్టల్ అకౌంట్లో ఈ సబ్సిడీ అమౌంట్ ప్రభుత్వం జమ చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ పథకం కింద ఇప్పటి వరకు 93 లక్షల మంది లబ్ధిదారులకు 714 కోట్ల రూపాయల సబ్సిడీని ఇచ్చినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.